TDP రెండో జాబితాలో కీలక మార్పులు కనిపిస్తున్నాయి. సీనియర్ల విషయంలో చంద్రబాబు ఆసక్తికర నిర్ణయాలు తీసుకుంటున్నారు. TDP అభ్యర్థుల కసరత్తులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పొత్తులో భాగంగా మిత్రపక్షాలకు ఇస్తున్న స్థానాల్లో ఆశావాహులను బుజ్జగిస్తున్నారు. సీనియర్ల సీట్లలో మార్పులు చేస్తున్నారు. సర్వేల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. రెండో జాబితాలో ఆసక్తికర నిర్ణయాలు వెలువడనున్నాయి. ఎన్టీఆర్ జిల్లా Mylavaram T D P ticket Y C P M L A Vasantha కృష్ణప్రసాద్కే ఖరారైంది. ప్రస్తుతం అక్కడ TDP ఇన్ఛార్జిగా ఉన్న మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుతో అచ్చెన్నాయుడు చర్చించారు. పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని ఆయనకు తెలిపారు. సర్వేల ఆధారంగా ఈ నిర్ణయం జరిగిందని స్పష్టం చేశారు. దీంతో ఉమా ప్రత్యామ్నాయంగా పెనమలూరు సీటును ఆశిస్తున్నారు. దానిపై ఇంకా నిర్ణయం జరగలేదు. కోనసీమ జిల్లాలోని పి గన్నవరం సీటు నుంచి మహాసేన రాజేష్ తప్పుకున్నారు. ఆయనకు భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. అక్కడి మాజీ ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావును పి గన్నవరంలో నిలపాలని TDP నాయకత్వం యోచిస్తుంది. పార్టీ సీనియర్లు కిమిడి కళా వెంకట్రావు, Somireddy చంద్రమోహన్ రెడ్డి అధినేత చంద్రబాబును కలిసి మాట్లాడారు. ఎచ్చెర్లలో కళా వెంకట్రావుతో కొందరు TDP నేతలు విభేదించి పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారని, ఆ పరిస్థితుల్లో ఆయన విజయనగరం ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుందని చంద్రబాబు ప్రతిపాదించారు. అయితే ఎంపీ సీటుపై ఆసక్తి లేదని, ఎచ్చెర్లలో అందరినీ కలుపుకొని వెళ్తానని, అవకాశం ఇవ్వాలని కళా కోరారు. ఇక సర్వేపల్లిలో తాను అధికార పార్టీ ఒత్తిళ్లకు ఎదురొడ్డి అనేక సమస్యలపై పోరాటం చేస్తున్నానని, తనకి అవకాశం ఇవ్వాలని Somireddy కోరారు. అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి ప్రశాంతిని ఖరారు చేసినట్లు సమాచారం. ఆనం రామనారాయణ రెడ్డిని ఆత్మకూరు నుంచి ఖరారు చేశారు. మాజీ మంత్రి గంటాను చీపురుపల్లి నుంచే పోటీ చేయాలని చంద్రబాబు మరోసారి సూచించారు. గంటా మాత్రం అందుకు ఆసక్తిగా లేరని ప్రచారం సాగుతుంది. విశాఖ పరిధిలో సీటు ఇవ్వాలని కోరుతున్నారు. ఇక మరో సీనియర్ నేత యరపతినేనికి గురిజాల సీటు ఖాయమైంది. రెండో జాబితాలో ఆయన పేరు ఉండనుంది. పెదకూరపాడు నుంచి కొమ్మలపాటి శ్రీధర్కు సర్వేలు అనుకూలంగా లేవని అధినేత స్పష్టం చేసినట్లు సమాచారం. పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం సీటుపైన చర్చలు జరుగుతున్నాయి. డాక్టర్ అనిల్, మాజీ మంత్రి పీతల సుజాత పేర్లు పరిశీలనలో ఉన్నాయి. దీంతో ఇప్పటికే Janasena సీట్లు ఖరారు కావడంతో బీజేపీతో పొత్తు ఖాయమైన తర్వాత చంద్రబాబు తన అభ్యర్థుల రెండో జాబితాను ప్రకటించనున్నారు.